నెల్లూరు నగరంలోని యాభై ఒకటవ డివిజన్లో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సెటైర్లు వేశారు.
టికెట్ల విషయంలో ఎమ్మెల్యే అనిల్ మాట్లాడిన దానిపై ఓ విలేకరి నారాయణను అడిగారు. ఇందుకు నారాయణ సమాధానమిచ్చారు. ఆయనకేమైనా ప‌వ‌న్ క‌ళ్యాణ్ చెవిలో చెప్పాడా, కలలో వచ్చి చెప్పాడా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. టికెట్ల విషయాన్ని జనసేన అధినేత ప‌వ‌న్ క‌ళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడులే నిర్ణయిస్తారని తెలిపారు. ఆ విషయాన్ని వారు బహిరంగంగానే చెబుతారన్నారు. అసలు మా టికెట్ల విషయాన్ని పక్క పార్టీలు మాట్లాడాల్సిన అవసరం ఏమిటని ఎమ్మెల్యేకి హితవు పలికారు. పార్టీ అధినేతలు ఎవరి పేరు చెబితే వారే నెల్లూరు సిటీ నుంచి బరిలో ఉంటారన్నారు.
ప‌వ‌న్ క‌ళ్యాణ్ చెవిలో చెప్పాడా, కల్లో వచ్చి చెప్పాడా? చెప్పారు. చెవిలో చెప్పాడా, కల్లో చెప్పాడా? టికెట్ల విషయం ఇద్దరు పార్టీ అధినేతలు, అంటే జనసేన పార్టీ అధినేత ప‌వ‌న్ క‌ళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళిద్దరు మాత్రమే నిర్ణయిస్తారు. ఏది నిర్ణయించినా బహిరంగంగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. అందువల్ల దాంట్లో ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. దాని గురించి అసలు ఇతర పార్టీ నాయకులు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అది మా ఇంటర్నల్ తెలుగుదేశంది, జనసేనది. కాబట్టి దాంట్లో ఏదో నాకే ఇస్తారు నేనంటూ, తర్వాత నేను మణికాంత్ రెడ్డి, ఆ మణికాంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇటో నేను ఒక స్టేట్మెంట్ ఇటో అవసరం లేదు. ఎవరికి పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకులు వాళ్ళిద్దరూ కలిసి డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
ఇప్పుడు అనిల్ కుమార్ మాట్లాడిన దానికి మీరు సమర్థిస్తారా?
నేను చెప్పింది అదే, ఆయన కళ్ళు ఏమన్నా వచ్చిందా, ఇలా అంటే ప‌వ‌న్ క‌ళ్యాణ్ గారు చెవులు ఏమన్నా చెప్పారా, ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చెవులు చెప్పారు చెప్పానండి. Thank you.